2 కప్పుల ఉప్మా రవ్వ అండి. ఎల్లో కలర్ బన్సీ రవ్వ అంటారు కదా, అది ఈ 2 కప్పులు తీసుకున్నాను. దాంతో ముప్పావు కప్పు ఉద్దిబ్యాళ్ళు, కొద్దిగా శనగపప్పు, అలాగే 1 స్పూన్ అంతా మెంతులండి. ఇవి బాగా ఒకసారి కడిగేసుకుని ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇలా ఉప్మా రవ్వతో దోశ చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే షుగర్ పేషెంట్స్కి ఈ ఉప్మా రవ్వ దోశ చేస్తే చాలా మంచిది కదండి. ఇలా ఉప్మా రవ్వతో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉప్మా రవ్వను మనము 5 అవర్స్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పెట్టుకుందామండి. ఇంతే అండి, దీనికి ఆవలకి కానీ బొరుగులు కానీ రైస్ కానీ ఏది వేసే పని లేదు. ఒట్టి ఉప్మా రవ్వ ఉద్దిబ్యాళ్ళు మనము మిక్సీకి పెట్టుకునేస్తే సరిపోతుందండి. చూడండి, నార్మల్ దోశ పిండిలాగే ఇలా మిక్సీ పెట్టుకునేసి ఒక బౌల్లో వేసుకొని మూత పెట్టేసి ఒక 6 అవర్స్ బాగా పిండిని నాననిద్దామండి. పులుస్తుంది కదా పిండి, బాగుంటుంది అప్పుడు. చూడండి, ఒక 6 అవర్స్ తర్వాత ఇలా బాగా పొంగింది పిండి కూడా. ఇప్పుడు దోశ వేసుకుందామండి. మనకి ఎంత కావాలో అంత పిండి సపరేట్ పెట్టుకునేసి అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇంకా దీనికి సోడా కూడా అవసరం లేదండి. ఇలా సింపుల్గా ఎప్పుడు మనము తినే దోశలు రైస్ దోశ కన్నా ఉప్మా రవ్వ దోశ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా పెనం పెట్టుకునేసి ఒకసారి అంత బాగా ఆయిల్ రాసుకుని ఇంకా దోశ వేసుకుందామండి. మీరు ఎంత పల్చాగా కావాలంటే అంత పల్చాగా వేసుకోవచ్చండి. ఇది అతుక్కోవడం కానీ లేదా ముద్ద ముద్ద అవడం కానీ ఏది ఉండదండి, చాలా బాగా వస్తుంది. ఇలా పల్చాటి దోశ వేసుకుని నెయ్యో లేదంటే నూనె ఏదైనా వేసుకొని మనము దోశ కాల్చుకోవచ్చండి. మరి మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే మనకి అతుక్కోవడం కానీ ముద్ద ముద్ద అవడం కానీ లేదంటే పచ్చిగా ఉండడం కానీ అది ఏది ఉండదండి. చూడండి ఎంత ఈజీగా లేసేస్తూ ఉందో దోశ. ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకునేసి కాల్చుకుందామండి. ఇలా వారానికి ఒకసారైనా ఇలా రవా దోశ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you. చూడండి క్రిస్పీగా వచ్చినాయి. మీరు కావాలంటే స్పాంజీ దోశ కూడా వేసుకోవచ్చండి దీంతో, చాలా బాగుంటుంది. దీనికి పల్లీల చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Thank you.